నీళ్ల కోసం, రోడ్ల కోసం, డ్రైనేజీ కోసం మరి రానున్న ఇంకొక 30-40 ఏళ్ళు కూడా మన పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు కూడా అనుభవిస్తూ ఉండాల్సిందే. మనం ఒక్క తప్పు చేస్తే మన తరతరాలు ఈ రోజు రేపు 13న, మే 13న జరగబోయే ఎలక్షన్ లో ఒక్క తప్పుడు నిర్ణయం తీసుకుంటే మన భావితరాలు మొత్తం కూడా మన మీద నింద వేసి మనని వేలెత్తి చూపించే పరిస్థితికి వైకాపా ప్రభుత్వం మనం తీసుకొస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా, జాగరూకత ఆలోచించి మనం మంచి నిర్ణయం తీసుకోవాలి, మంచి అభ్యర్థుల్ని ఎంచుకోవాలి. మన కోసం బ్రతికే వాళ్ళు, మన కోసం సేవ చేయాలనుకునే వాళ్ళని, ఆ నాయకుల్ని మనం ఎంచుకొని తీరాలి. అలాగే ఒక ఎమ్మెల్యేగా ఈ రోజు నన్ను గెలిపిస్తే మీ ముందుకు నేను ఎప్పుడూ ఉంటాను, నిరంతరం మీ ముందే ఉంటాను, నేను ఎప్పుడు చెప్తూ ఉన్నాను. ఈ రోజు ఎన్నో రకాలైన సమస్యలతో మనం బాధపడుతూ ఉన్నాం. కనీసం మసీదుకి మరమ్మతులు లేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. మన పిల్లలు చదువుకోవాలంటే మదరసాలు లేని పరిస్థితిలో మనం ఉన్నాం. వక్ఫ్ భూములన్నీ ఎన్నో రకాలైన సంక్షేమాన్ని, అభివృద్ధిని చేసుకోవడానికి వీలయ్యే ఆ భూములన్నింటినీ కూడా అన్యాక్రాంతం పాలవుతున్నాయి. అవి లేకుండా మనం చేసుకోవడానికి ఈ రోజు మంచి నాయకులు మనకు కావాలి.